కొన్ని జీవితాలు కేవలం బతకడానికి పుట్టవు, యుగాన్ని ప్రశ్నించడానికి, యుగాన్ని మార్చడానికి పుడతాయి. అలాంటి ఒక మనిషి మన ప్రజాకవి కాళోజీ. అతడు కవి కాదు, అక్షర యోధుడు. రచయిత కాదు, విప్లవానికి ప్రతిధ్వని. కర్ణాటకలో పుట్టిన ఆయన మనసు, కలం అన్నీ తెలంగాణ గడ్డమీదే వికసించాయి. ఆరు భాషల్లో ఆరితేరిన ఆయన గుండెచప్పుడు మాత్రం ఒక్కటే: ప్రజల భాష, ప్రజల గోస. నిజాంకు వ్యతిరేకంగా అక్షరాన్ని ఆయుధంలా మార్చాలని కలలు కన్నారు. విద్యార్థి దశలోనే ఉద్యమాల్లోకి దూకారు. భగత్ సింగ్ ఊరివార్తతో ఆయనలో కవిత్వం రగిలింది. కేవలం 25 ఏళ్ల వయసులోనే జైలు శిక్ష అనుభవించిన స్వాతంత్ర సమరయోధుడు. వందేమాతరం ఉద్యమం నుండి రజాకార్ల పోరాటం వరకు ప్రతిచోటా ఆయన అక్షరమే ముందు నడిచింది. ఆయన గొడవ అదే నా గొడవ. 1953లో వెలువడిన ఈ కవిత్వం సమకాలీన చరిత్రకు ఒక వ్యాఖ్యానం. అధికారాన్ని ఎప్పుడూ ఆశించలేదు. పుట్టుక నీది, చావు నీది, బతుకంతా దేశానిది అనే స్ఫూర్తిని రగిలించారు. ఎవనివాడుక భాష వాడు రాయాలే అన్న కాళోజీ జయంతిని తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటారు. ఆయన కేవలం ఒక మనిషిగా బతకలేదు, ఒక మహనీయుడిగా చరిత్రలో నిలిచిపోయారు. ఆయన స్ఫూర్తిని తీసుకుని సమాజంలో జరుగుతున్న అన్యాయాలను ప్రశ్నిద్దాం. జై తెలంగాణ, జై భారత్.